చూసిరా నా బిడ్డ ఇక ఇంట్లో చేయనీకి వస్తలేదా అని చెప్పి ఇక పొద్దునే ఇంకా ఫోన్ చేసి తెస్తా అని చెప్పేసి తెచ్చింది. చూడండి ఎంత బాగా చేసిందో చికెన్. బిడ్డలు ఉంటే ఇట్లా, మీ బిడ్డలు కూడా ఇంతేనా? నా బిడ్డ అయితే మీకు తెలుసు కదా, ఇగో అది తిని కూడా లేదా అన్నది ఎంత ముగ్గురు అని చెప్పి.
ఇదేందక్క?
చికెన్ పకోడీ మీకోసమే.
చికెన్ పకోడీ కూడా చేసినావు అమ్మా.
మేము కొంచెమే చెస్ట్ పీస్.
ఇగో ఇదేమో ఆకుకూర పప్పు నిన్నటిదంట. అబ్బా ఈ పప్పు చూస్తుంటే అసలు ఎంత బాగుందమ్మా.
అది కూడా నీకేరా.
ఉమ్.
ఈ కూర తింటావో తినవో స్పైస్ ఉంటే.
చికెన్ పకోడీ వర్క్ నడుస్తుంది అయితే అడుగుతున్నారు ఏమైనా ఫంక్షన్ అని. మన ఇంటి పెయింట్ అంతా అయిపోగానే ఫుల్ వీడియో పెడతాం, ఏం ఫంక్షన్ లేదు.
ఆయనతో మా తమ్ముడు పెళ్ళి అనుకున్నారు, ఇప్పుడే కాదు, టైం ఉంది.
ఆల్రెడీ అందరూ అడుగుతూనే ఉన్నారు పెళ్ళా పెళ్ళా అని గల్లీలో.
వాడెంత చిన్నోడు, ఆడికి పెళ్ళైంది అప్పుడే.
కర్రీ అయితే సూపర్ నాన్న. అబ్బో.